రైతు రుణాలను వసూలు చేయండి, అధికారులను ఆదేశించిన మంత్రి తుమ్మల. అప్పు రికవరీ చేయకపోతే మీ పైన చర్యలు. తీవ్ర ఆందోళనలో రాష్ట్ర రైతాంగం. ఇవ్వాల్సిందే ఇవ్వలేదా, ఇవ్వాల్సింది ఇవ్వలేదు, ఇప్పుడు ఇదేట్లా అంటూ టెన్షన్. ఏంది, ఇస్తానన్న రైతు భరోసా ఇవ్వలేదు, చేస్తానన్న రుణమాఫీ చేయలేదు. కానీ మొండి బకాయిల పేరుతో రైతులపై కొరడా రొలిపించడానికి రేవంత్ సర్కార్ రెడీ అవుతుంది. రైతుల రుణాలను రికవరీ చేయాలని గురువారం నాటి సమీక్షా సమావేశంలో తుమ్మల చెప్పిండు. తుమ్మమొల్లు మొత్తం గుచ్చుకుంటాయి ఇప్పుడు రైతులకు. ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా, అయిపోయింది రైతు రైతు రైతు. ఇక చూడుర్రి తెలంగాణ రైతాంగం అద్భుతమైన కేసీఆర్ పరిపాలన వదిలేసి ఎక్కడి నుండో వచ్చిన ఆంధ్ర మోకాలను నీళ్లు తాగి నుండి ఆంధ్ర బానిస చెంచాగాళ్ళని తీసుకొచ్చి రోజు పెడుతుంది. తెలంగాణ ఉద్యమానికి వాళ్ళకి సంబంధమే లేదు. మళ్ళా తర్వాత ఏది డాక్టర్ వేమూరి రాధాకృష్ణతోని మీడియేటర్లు పదవులు కావాలంటే చంద్రబాబు నాయకత్వంలో లేకపోతే ఎన్టీఆర్ నాయకత్వంలో ఆడేదైనా పదవులు చేసిన అనుభవం, లేకపోతే అక్కడ ఏమైనా ఎక్స్పీరియన్స్, రేవంత్ త్రూ టీడీపీలో పోయి రేవంత్ త్రూ బయటకు వచ్చేటోళ్లకు పదవులు. అలాంటి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. నిజమైన కాంగ్రెస్ వాళ్ళు అయితే లేరు అలా. పాపం నాకు వాళ్ళని చూస్తా అంటే రందైతాను. పాపం పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు పదవులలో లేకపోవడాన్ని తెలంగాణ సమాజం జీర్ణించుకోలేకపోతుంది. నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు గొప్ప నాయకులు, గొప్ప కార్యకర్తలు. పాపం వాళ్ళకి ఎందుకు అవకాశాలు ఇస్తలేరు ఏందో అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. ఇక గింత ఘోరంగా తుమ్మల అంటే రేపు రేపు రైతులకు సంబంధించి ఇక గిట్లనే చేస్తే ఏందయ్యా నీ సంగతి అనేది తెలంగాణ రైతాంగం కూడా అడుగుతున్నారు. ఇక రైతులకి ఇప్పటి నుంచే గిన్ని సుక్కలు చూపెడితే రేపు రానున్న రోజులలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, రేపు మా బతుకులు ఏంది అని కూడా ఇప్పటి నుండే రైతులు అల్లాడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఏం జరుగుతుంది అనేది తెలంగాణ ప్రజల